J R news Telugu crime news. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ గుంటూరు జిల్లాలోని పత్తిపాడు నియోజకవర్గంలో భారీగా అక్రమ మద్యం పట్టుకున్న పత్తిపాడు సీఐ మాధవి. గుంటూరుకి చెందిన రామ్మోహన్ తెలంగాణ నల్గొండ నుండి నూట ముప్పై మూడు అక్రమ మద్యం బాక్సుల్ని తరలిస్తుండగా పట్టుకున్నట్లు తెలిపిన డీఎస్పీ ఎం వెంకటేశ్వరరావు. పట్టుకున్న మద్యం బాక్సుల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు సీసాలు స్వాధీనపరుచుకున్నట్టు తెలిపిన డీఎస్పీ. ఈ మద్యం సీసాల విలువ తెలంగాణలో ఒక్కొక్కటి నూట ముప్పై రూపాయలు అమ్ముతున్నట్లు తెలిపారు. పట్టుకున్న మొత్తం మద్యం సీసాల విలువ సుమారు ఎనిమిది లక్షల ముప్పై మూడు వేల డెబ్బై ఆరు రూపాయల విలువ ఉంటుందని వెల్లడించిన సెబ్ డీఎస్పీ. మద్యం పట్టుకున్న సీఐ మాధవి ఉన్నత అధికారులు అభినందించారు.
ఎస్ఈబి కమిషనర్ అయినటువంటి శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు మరియు మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషార్ జూడే గారు ఐపీఎస్ వారు వారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో పూర్తిగా ఎన్నికల నిర్వహణ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నాం. ఇందులో భాగంగా ఓటర్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఫ్రీగా ఫెయిర్గా తన యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మనం అన్ని ఈ యొక్క కార్యనిర్వాహక వర్గాలన్నీ కూడా మన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నాం. ఎస్ఈబి మీద పూర్తిగా ఈ ఎన్ఫోర్స్మెంట్ భా భారాన్ని మనం అంతా కూడా తీసుకొని మనం అందరూ కూడా మన యొక్క ఆరు స్టేషన్లు, గుంటూరు జిల్లా ఉన్న ఆరు పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడాను అందరు ఎస్హెచ్ఓలతోటి మనం కొంత ఈ వెహికల్స్ ఆపి చెక్ చేస్తూ ఉన్నారు. ఆనందవరపాడు పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తూ ఉన్న సమయంలో వీరికి ఒక vehicle Tata Ashok Leyland mini truck ఇది దొరకడం జరిగింది. ఆపారు. ఆపిన తర్వాత అందులో పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న వ్యక్తిని మనం ఎంక్వైరీ చేస్తే అతని పేరు పాలెం రామ్మోహన్ రావు. ఇతను గుంటూరులోనే రెసిడెన్స్ ఉంటా ఉన్నాడు. ఈ వాహనాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరావు. ఇతనికి వీళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధం ఉంది. గతంలో కూడాను మరి ఈ యొక్క వ్యక్తి రామ్మోహన్ రావు అనే అతను యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తే గతంలో కూడాను మూడు కేసులు అతని మీద ఉన్నట్టుగా మాకు యొక్క రికార్డులు సబ్సిక్వెంట్గా తెలిసినాయి. అయితే ఇతను గత రెండు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకి వెళ్ళి అక్కడ ఇతనికి తెలిసిన వ్యక్తి ద్వారా ఈ వెహికల్ కూడాను ఈ యొక్క రామ్మోహన్ రావుదే, అతనికి పరిచయం ఉన్న వ్యక్తి ద్వారా ఈ యొక్క మాల్ని అతని దగ్గర నుంచి కొని అక్కడి నుంచి తీసుకొచ్చే క్రమంలో అవతల వ్యక్తి ఎస్కార్ట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దాటించే వరకు కూడాను ఈ లూక్ అండ్ కార్నర్స్ ఏదైతే మెయిన్ రోడ్స్ని అవాయిడ్ చేస్తూ సైడ్ రోడ్స్ ద్వారా ఈ హైవే ఎక్కించి ఎక్కడైతే విజిలెంట్గా చెకింగ్ ఉండదో ఆయా ప్రదేశాల ద్వారానే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ మన దాకా రావడం జరిగింది. ఈ కొన్ని కొన్ని విలేజెస్ అన్ని కూడాను లూక్ అండ్ కార్నర్ విలేజెస్కి వెళ్ళారు. అలాగే మన ఏరియా కూడాను కాజా టోల్ గేట్ దగ్గర దాటాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా వీళ్ళు కాజా విలేజ్ లోపల నుంచి తీసుకుని రావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు బాగా అలవాటు పడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి రోడ్స్ అన్ని కూడాను ఎటు నుంచి రావాలో ఎటు నుంచి వెళ్ళాలో కూడా తెలుసు. అదే క్రమంలో ఇతను గతంలో కూడాను నేరం చేస్తున్నాడు కాబట్టి మనకి ఇతని మీద కూడా నిఘా పెట్టించడం జరిగింది. ఆ క్రమంలోనే మనకి రాబడిన సమాచారాలు ఉన్నాయి. అలాగే చెక్కింగ్లు కూడా చేస్తున్న సమయంలో కూడా ఇవన్నీ కూడా దొరకడం జరిగింది. వీటిని మనం తరువుగా పరిశీలించినట్టయితే మొత్తం నూట ముప్పై మూడు బాక్సుల్లో బాటిల్స్ వచ్చి ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు బాటిల్స్ ఉన్నాయి. తెలంగాణలో వీటి యొక్క ఖరీదు ఒక్కొక్క బాటిల్ ఖరీదు నూట ముప్పై రూపాయలు. అవి చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల ఖరీదు కలిగినటువంటి టోటల్ మద్యం ఇది. వాహనాన్ని ఖరీదు కూడా చూస్తే ఇది వాహనం ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంటుంది. ఈ యొక్క టోటల్ వర్త్ చూస్తే పదమూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఖరీదైనటువంటి ఈ యొక్క ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఇందుకు గాను మరి ప్రత్తిపాడు సిబ్బంది ఎస్ఐ గారు మాధవి, అలాగే వాళ్ళ యొక్క సిబ్బందిని అందరిని కూడాను పై అధికారులు కూడా అభినందించడం జరిగింది. మరి ఈ రాబోయే ఎలక్షన్లో ఎక్కడ కూడా ఎటువంటి ఈ యొక్క ప్రలోభాలకు లోను కాకుండా ఉండే విధంగా మా వంతుగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి మా వంతుగా మేము మా యొక్క సిబ్బంది అందరం కూడాను మా ఎటువంటి వివక్షకి తావు లేకుండా, ఎటువంటి ప్రలోభాలకి తావు లేకుండా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియని పూర్తి చేయగలిగేందుకు గాను అందరికి కూడాను అందరికి కూడాను మేము తగిన సూచనలు, అలాగే వారికి తగినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటి ప్రకారంగా అందరూ కూడాను పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మంచి రీసెంట్గా రెండు వందల అరవై తొమ్మిది బాటిల్స్ పట్టుకోవటం, అలాగే ఇప్పుడు ఇన్ని నూట ముప్పై మూడు బాక్సులు పట్టుకోవడం జరిగింది. మరి ఈ క్రమంలో అందరం కూడాను ఈ యొక్క పై అధికారులు కూడా తెలియజేస్తున్నాం. దాంతో మరి రాబోయే ఎన్నికలకు అందరూ సంసిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
Sir, గతంలో ఉన్న సిబ్బంది సరిపోతారా? ఈ ఎన్నికల సందర్భంగా అదన అదనపు సిబ్బంది ఏమన్నా మీరు చెప్తారు తీసుకోండి.
అంటే అదనపు సిబ్బంది కోసం ఇంకా అవకాశం లేదండి. మనకి ఉన్న సిబ్బందితోనే మేము పనిచేయాల్సిన అవసరం ఉంది.
సరే, ఎలక్షన్ టైంలో చాలా కట్టుదిట్టం చేశారు. మీ షాపుల్లోనే చాలా వెనుకడుగేస్తున్నారు. మరి ఇంత పెద్ద మొత్తంలో తీసుకురావడానికి?
ఇవి తెలంగాణ నుంచి వచ్చింది కాబట్టి మనం తెలంగాణ ఇప్పుడు ఎంత కూడా మందైతే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ అవుట్లెట్సే.
ఇక్కడ ప్రతిదీ కూడాను మన యొక్క పర్యవేక్షణలోనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది. సెబ్ ఎలా అయితే దాని నుంచి విడిపోయి మనం ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నామో, ఎక్సైజ్ డిపార్ట్మెంటు స్వీయ పర్యవేక్షణలో ఏ షాపుకి ఎంత లిక్కర్ డిమాండ్ ఉంది, ఎంత సప్లై చేయాలి, అలాగే లాస్ట్ ఇయర్ ఎంత కన్జంప్షన్ జరిగింది, ఆ ప్రకారం ఇప్పుడు ఎంత ఇవ్వాలో అనే దాని మీద ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ పై అధికారుల సూచన మేరకు ఆ సప్లై కూడా అలానే జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మన దగ్గర రావడం అయితే మాత్రం ఇది కంప్లీట్ ప్యూర్లీ తెలంగాణ నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఇది. కాబట్టి ఇది వాటి వాళ్ళకున్నటువంటి టైటిల్ కూడా మనం వెరిఫై చేస్తున్నాం, ఇంకా ముందుకు వెళ్తుంది ఇన్వెస్టిగేషన్.
సరే, ఏమన్నా రాజకీయ ఒత్తిళ్ళు ఏమన్నా ఉంటున్నాయా మరి?
తెలంగాణలో
సార్ దీనికి
ఇప్పుడు ఈ క్రమంలో అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయ ఒత్తిళ్ళు అనే మాట ప్రసక్తికి కూడా ఛాన్స్ లేదండి ఇప్పుడు ఎవరు కూడా.
అలా సార్, మీ గవర్నమెంట్ అవుట్లెట్కి లింక్ పెరిగేస్తున్నప్పుడు లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకొని ఇంత పెద్ద మొత్తంలో అక్కడే అక్కడ కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అంత పెద్దలో మరి ఏ విధంగా వచ్చి రాజకీయ
అది మనం వెరిఫై చేస్తాం కదా, వెరిఫై చేస్తేనే అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ వాటి గురించి మనం ఇంకా ముందు డెప్త్కి వెళ్తాం. అక్కడ ఏ రూల్ ప్రకారంగా వాళ్ళకి ఇచ్చి ఉన్నారు, వాళ్ళు ఎట్లా ఇచ్చారు. ఇప్పుడు ఇది మనకి అవుట్లెట్ వీల్స్ ఉన్నాయి వాటి మీద, వాటిని బట్టి మనకి ఏ గోడౌన్ నుంచి మనకి సరుకు ఇచ్చారు అనేది మనకు ట్రేస్ అయ్యింది. ఆ గోడౌన్ నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా మనం ట్రాక్ చేస్తాం.
ఎప్పుడు సేపు మనం ప్రెస్ మీట్ పెట్టినా ఈ ఫస్ట్ ఇన్సిడెంట్ వరకే చెప్తున్నారు, తర్వాత దాని లింక్ వచ్చినాయని మాకు అది లాస్ట్ సో దాని
దాని ఇంకో ప్రెస్ మీట్ కూడా పెట్టాలి అప్పుడు. మీరు అందరూ కోరుకుంటే ఒకదానికి ఎన్ని ఎన్నిసార్లు ప్రెస్ మీట్ అండి అంటారు మళ్ళీ మీరు.
ఇంత పెద్ద మొత్తంలో మరి
సార్ ఇంత ఎలక్షన్ కోడ్ ఇంత అన్ని పకడ్బందీగా ఉన్నప్పుడు ఇంత భారీ మొత్తంలో సిటీలోకి రావటం అంటే మామూలు విషయం కాదు.
చేద్దాం,
లింక్ ఎంత లింక్?
చెప్పాను కదా. అందుకే వాడు ఎక్కడ కూడాను వాళ్ళు తెలంగాణ నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా పైలట్ వాడారు. వాళ్ళే అక్కడ తెలంగాణ వాళ్ళే రూట్ అంతా కూడాను వాళ్ళకి పలానా రూట్లో ఇట్లా ఇట్లా వెళ్ళొచ్చు అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చి మనకి ఆంధ్ర బార్డర్కి అప్పచెప్పేశారు. అక్కడి నుంచి these people are take over. ఇక్కడ నుంచి ఏం చేశారంటే వీళ్ళు కూడా వీళ్ళకి నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎక్కడెక్కడ నిఘా ఉంటుందో ఆ నిఘా ఉన్న ఏరియాలను అవాయిడ్ చేస్తూ విలేజెస్ లోపలికి వెళ్ళి they are taking sufficient time. ఆ టైం తీసుకుని నేను రావడం జరుగుతాం. అయినప్పటికి కూడాను మరి మనం పట్టుకోగలిగాము. అందుకు గాను మరి ఆ సిబ్బందిని కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రివార్డ్స్ ఎవరెవరికి ఇస్తున్నారు?
అన్డౌటెడ్లీ ఎవరెవరైతే ఇందులో కష్టపడి పనిచేశారో ఎస్హెచ్ఓ ఎస్హెచ్ఓ మాధవి మళ్ళీ తర్వాత మీ సిబ్బందిని కూడా రమ్మను ఒకసారి.
మేము.
ఎవరెవరైతే దీంట్లో పార్టిసిపేట్ చేశారో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా రమ్మను.